బాను, తలనొప్పిగా ఉంది, కొంచెం ఆయిల్ పెట్టు.
నేనున్నాను కాబట్టి పూస్తున్నాను బావా, నేను లేకపోతే అప్పుడేంది?
అసలు తలనొప్పే నీ వల్ల కదా.
నీ బొందరా, నీ బొంద.
అవునా? అవును నిజంగానే.
ఇవేందో తింగరదలాగా ఉంది. ఇవి ఒక ఆట అడుగుదాం. ఏమండి, ఈ అబ్బాయిని ఎక్కడ చూసారా?
ఆ చూశాను
ఎక్కడ చూశారు?
ఈ ఇంట్లో.
సితరాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను సితరాల దాన్ని రో చిన్నలు చూపిస్తావో. సితరాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను సితరాల దాన్ని రో చిన్నలు చూపిస్తావో. ఓ పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగా వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో. ఆ అందాల గుమ్మ నేను ఆగకపోతున్నవో అలసుగా చూస్తున్నవో, నీ సొమ్మేమన్నడిగిన్నా సోక.
ఎప్పుడు ఏం పని కరెక్ట్ చేసా? ఎప్పుడైనా ఏదైనా చెప్తే చేసావా బావా నువ్వు అసలు? ఎన్నిసార్లు చెప్పాలి? ఏ పని చేయటం చేత కాదు నీకు, ఇంతే నువ్వు. ఏది మాట్లాడుతుంటే అట్లా గుడ్లప్పగించి చూస్తా?
బాను, నువ్వు అలా సీరియస్గా మాట్లాడుతుంటే మొహం అంతా లేదో ముడతలు పడిపోయి అరవై ఏళ్ళు ముసలమ్మలాగున్నావే. ఒకసారి నవ్వుతూ ప్రేమగా మాట్లాడవే.
అన్నం పెట్టేదా బావా?
బా, ఇప్పుడు చూడు నీ ఫేసు, అచ్చం సినిమా హీరోయిన్ ఉన్నట్టున్నావే.
అవునా?
ఓర్ని ఏషాలు. భార్యతో గొడవ అయినప్పుడు ఈ ట్రిక్ ఫాలో అవ్వండి.
హలో, కరెంట్ ఆఫీసా?
అవునండి.
మేడం కొంచెం కరెంట్ తీసేయండి మేడం మా ఏరియా.
ఎందుకయ్యా, ఏమైంది?
ఏం లేదు మేడం, కొంచెం చలి పడుతుంది నాకు, దుప్పటి కప్పుకొని పడుకున్నాను, లైట్లు ఆపడం మర్చిపోయాను మేడం. వాను ఏం నాకు దీర్ఘంగా ఆలోచిస్తున్నా?
మా వాళ్ళు నీలో ఏం చూసి నన్ను ఇచ్చి చేశారు? ఒక సొంత ఇల్లు లేదు, ఒక కారు లేదు, ఒక గవర్నమెంట్ జాబు కాదు. నన్ను నీకిచ్చి నా జీవితం నాశనం చేశారు.
ఓ పిచ్చిదా, నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకేం తెలుసే?
బ్యాక్గ్రౌండా? ఏముంది అక్కడ? ఎంతుంది?